మన యంగ్ టైగర్ NTR మరియు Koratala Shiva Jhanvi Kapoor కాంబినేషన్ లో Devara cinema shooting almost complete అవ్వబోతోంది. ఈ సినిమా రెండు భాగాలుగా తెరకెక్కుతుందని కన్ఫర్మ్ అయింది కాబట్టి ఈ సినిమా టీం పార్ట్ వన్ ని కంప్లీట్ చేసి వెంట వెంటనే పార్ట్ టూ ని కూడా షూటింగ్ చేయబోతున్నారట. NTR మరియు Koratala Shiva కాంబినేషన్ లో వచ్చిన జనతా గ్యారేజ్ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ అయింది. అంతేకాకుండా రీసెంట్ గానే రాజమౌళి కాంబినేషన్ లో వచ్చిన త్రిబుల్ ఆర్ సినిమాతో ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ అందుకున్నారు. ఇలాంటి బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ కాంబినేషన్ లో వస్తున్న సినిమా కావడంతో మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర, అంతేకాకుండా ముఖ్యంగా మన ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా ఈ సినిమా పైన దిమ్మ తిరిగే రేంజ్ లో అంచనాలు అయితే భారీగా ఉన్నాయి. ఈ సినిమా ఆల్మోస్ట్ అక్టోబర్ లో అయితే రిలీజ్ అవుతోంది. కానీ రీసెంట్ గా NTR బర్త్డే కి రిలీజ్ చేసిన ఈ సినిమాలోని ఫస్ట్ సాంగ్ ఆడియన్స్ నుంచి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అయితే తెచ్చుకుంది. అంతేకాకుండా ఇప్పటి నుంచే ఈ సినిమాకి దిమ్మ తిరిగే రేంజ్ లో ప్రమోషన్స్ అయితే కంటిన్యూ చేయబోతోంది సినిమా. డైరెక్టర్ Koratala Shiva కూడా ఆచార్య సినిమాకి జరిగిన మిస్టేక్ ఈ సినిమాలో ఎక్కడా జరగకుండా ప్లాన్ చేస్తున్నారట. అందుకు తగ్గట్టుగానే దేవర సినిమా పాటల్ని వరుసగా రిలీజ్ చేయబోతున్నట్లు మన టాలీవుడ్ నుంచి వార్తలైతే వినిపిస్తూనే ఉన్నాయి. మన దేవర సినిమా టీం మాత్రం ఫెస్టివల్ నాన్ ఫెస్టివల్ అని సంబంధం లేకుండా ఇప్పటి వరకు ఆడియన్స్ కి ఏదో ఒక అప్డేట్ ఇస్తూనే ఉంది. అంతేకాకుండా ఈ సినిమాకి పోటీగా బాక్స్ ఆఫీస్ దగ్గర చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కాబట్టి దేవరా సినిమా టీం ప్రమోషన్స్ విషయంలో ఈ సినిమాని చాలా వరకు ముందుండేలా ప్లాన్ చేయబోతున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ మరియు ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.